మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మరియు అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి అయితే బడ్జెట్ అయితే ఈ నెల ఇరవై ఎనిమిది లేదా మార్చి ఒకటవ తేదీన అయితే అసెంబ్లీలో అయితే ప్రవేశపెట్టనుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తుంది. అయితే ప్రధానంగా మెయిన్ చెప్పినటువంటి కొన్ని పథకాలు ప్రధానంగా ఉన్నాయి. అవి హై బడ్జెట్ తో కూడుకున్నటువంటి పని అనమాట. సో ఇప్పటికే ప్రజల నుంచి వినతులు అయితే వస్తున్నాయి. కంపల్సరీగా ఎనిమిది నెలలు ప్రభుత్వం అయిపోయింది కదా, ఇక బడ్జెట్ లో కంపల్సరీగా ఈ యొక్క ఈ యొక్క మూడు పథకాలు పెడితే బాగుంటుంది అని అయితే ప్రజల నుంచి అయితే ఎక్కువగా ప్రభుత్వానికి సూచనలు అయితే వస్తున్నాయి. ప్రజల నుంచి అయితే వినతులు వస్తున్నాయి అనేది అయితే మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అవి ఏంటంటే ముఖ్యంగా హై బడ్జెట్ తో కూడుకున్నటువంటి పనులు ఏంటంటే మనం గమనిస్తే మటుకు సూపర్ సిక్స్ పథకాలలో వచ్చేసి అమ్మఒడి పథకము అంటే తల్లికి వందనం పథకము, అదే విధంగా నిరుద్యోగ వృద్ధులు కూడా ఈ యొక్క బడ్జెట్ లో ఆశలు కూడా ఆశ కూడా పెట్టుకున్నారు. అదేవిధంగా సీఎం కి సంబంధించి రైతులకు బడ్జెట్ ఇస్తాము ఏటా చెప్పడం జరిగింది. ఇరవై వేల రూపాయలు కేంద్రంతో కలిపి ఆ యొక్క బడ్జెట్ కూడా విడుదల చేసే అవకాశం అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో అంటే ఈ యొక్క మూడు పథకాలు కూడా డెఫినెట్లీ గా ఈ యొక్క బడ్జెట్ అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి డెఫినెట్లీ గా ఈ యొక్క బడ్జెట్ లో ఈ యొక్క పథకాలు పెడితే మనకు డెఫినెట్లీ గా బాగుంటుంది అనేది అయితే ప్రజల నుంచి అయితే ఎక్కువగా వినతులు వస్తున్నాయి అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. బయట ఎవరిని అడిగినా కూడా కంపల్సరీగా డెఫినెట్లీ గా ఎనిమిది నెలలు అయిపోయింది కదా, కొన్ని పథకాలు అయితే చేశారు, డెఫినెట్లీ గా ఈ యొక్క పథకాలు చేస్తే ప్రభుత్వం బాగుంటుంది అని అయితే ఎక్కువ మంది మెజారిటీ పర్సన్స్ కూడా అంటున్నారు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో దాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడుకుంటే డెఫినెట్లీ గా ఈ రెండు వేల ఇరవై ఐదు అదే విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ లో మనకు డెఫినెట్లీ గా ఈ మూడు పథకాలకు మనకు బడ్జెట్ పెట్టి పెడితే మనకు బాగుంటుంది అనేది అయితే మనకు ఎక్కువగా వస్తున్నటువంటి సమాచారం. సో చూద్దాం మరి ఈ నెల ఇరవై ఎనిమిదిన లేదా ఒకటవ తేదీన బడ్జెట్ సమావేశంలో మనకు ఈ యొక్క పథకాలకు మనకు బడ్జెట్ పెడతారా లేదా అనేది వేచి చూద్దాం. Thank you.